Hi hello, welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జరిగింది. నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే. బాలు.
బాలు గారు. ఎవరు సార్ ఇది?
ధర్మారం.
ధర్మారం. సో ఎన్ని ఎకరాలు మీరు సాగు చేస్తున్నది పత్తి?
ఇది 2 ఎకరాలు, 2 ఎకరాలు.
2 ఎకరాలు సాగు చేస్తున్నారు.
రెండు.
ఓకే, పై మందులు ఎన్నిసార్లు స్ప్రే చేశారు?
పై మందులు 2 సార్లు చేసినాం.
2 సార్లు చేశారు.
2 సార్లు చేసినాం.
ఓకే.
అంటే మామూలు వేసాం, అది మామూలు మందులు తెచ్చి.
ఇప్పుడు ఈ spinny3d ఎప్పుడు చేశారు మీరు?
ఇప్పుడు ఇది 8 రోజులు కావచ్చు, వారం అవుతుంది అనుకో.
8 రోజులుగా వస్తుంది. సో ఈ spinny3d అనే మందు మీరు స్ప్రే చేయక ముందు ఏ విధంగా ఉండే పత్తి చేను, ఇది స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్ ఏ విధంగా వచ్చింది ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
అంత ఎదుగుదల లేదు, లైట్గా ఉంది.
ఎదుగుదల లేదు,
మనకు కాపు లైట్ అంటే పూత రావట్లే అప్పుడు.
పూత రావట్లేదు.
ఇది కొట్టినాకనే పడ్డ కాపు పూత బాగా వస్తుంది. పడ్డ పూత పోసినట్టు ఆ కాపు మొత్తం మస్తు నిలిచిపోతుంది.
అంటే ఇది కొట్టిన తర్వాత పూత కాత బాగా వచ్చింది, వచ్చిన పూత మొత్తం కాయలు అవుతున్నాయి.
బాగా వచ్చింది. కాయలు.
నిజంగా చూడండి ఒకసారి ఒక్కొక్క చెట్టుకి నిజంగా దాదాపు గూడలతో సహా లెక్క పెడితే ఒక 100 కాయల వరకు ఉండొచ్చు. చూడండి ఒక్కొక్క కొమ్మకి మనకు ఎన్ని కాయలు ఉన్నాయో చూడొచ్చు. చూస్తున్నారు కదా, చెట్టు నిండా కాయలే అవపడుతున్నాయి, చెట్టు నిండా కాయలే అవపడుతున్నాయి, చింతకాయలు కాసినట్టు కాస్తున్నాయి.
కాస్తుంది కాస్తుంది.
పైన గూడలు చూడండి, గూడలు కూడా మామూలుగా లేవు. ప్రతి కొమ్మ కొమ్మకి విపరీతంగా పూత కాత గూడలు అయితే కనిపిస్తా ఉన్నాయి. సో ఇది స్ప్రే చేసిన తర్వాత ఏమేమో కంట్రోల్ అయింది, ఏ విధంగా పనిచేసింది అంటారు?
అంటే ఇంత ఏమైనా నల్లి కానీ, దోమ కానీ, పచ్చ పురుగు కానీ, ఇప్పుడు అది మన తెల్ల పురుగు కానీ మన అటువంటి లేకుండా
అవును, ఒక్క కాయ కూడా డ్యామేజ్ చేసినట్టు పురుగు డ్యామేజ్ అనేది లేదు అసలు.
లేదు లేదు లేదు.
చాలా నీట్గా ఉంది, పచ్చగా ఉంది, అన్ని దోమకు పనిచేసింది, పురుగుకు పనిచేసింది, కాపుగా మాత్రం బాగా వచ్చింది, విపరీతమైన కాపు.
నీట్గా ఉంది. బాగుంది, బాగుంది. బాగా వచ్చింది.
చూస్తున్నారు కదా, ఏ చెట్టు చూసినా కానీ చాలా బ్రహ్మాండంగా ఉంది. పూత కాత అయితే విపరీతంగా కనబడుతున్నాయి. కింద కాయలు ఎన్ని ఉన్నా కానీ పైన పూత ఉంది, మళ్ళీ గూడలు ఉన్నాయి, అంత బాగుంది.
గూడలు ఉన్నాయి.
సో ఇది వచ్చేసి spinny3d మనకు tillage Organics వారిది spinny3d అనే మందుని రైతు 2 ఎకరాలకైతే స్ప్రే చేశారు. దీన్ని స్ప్రే చేయడం ద్వారా మనకు దోమ సమస్య కానీ, నల్లి సమస్య కానీ, ఈ మసిపేను కానీ, జీగి కానీ, అదేవిధంగా మనకు ఈ కాయతొలుచు పురుగు కానీ, గులాబీ రంగు పురుగు కానీ, ఎటువంటి పురుగు అనేది లేకుండా కాపు అయితే విపరీతంగా వచ్చింది. పూతకాత అయితే బాగా వచ్చిందంట, బాగా వచ్చింది, పూతకాత బాగా వచ్చింది.
బాగా వచ్చింది, బాగా వచ్చింది.
వచ్చిన ప్రతి పూత అయితే కాయ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఎప్పుడు పడ్డది మీకు వర్షం?
ఇప్పుడు మొన్న పడ్డది, 3 సార్లు పడ్డది.
మొన్న పడ్డది, 3 సార్లు పడ్డది.
ఇప్పుడు మొన్న 3 సార్లు.
ఈ వర్షం పడే టైంలో పూత కాత ఏమైనా రాలుతుందా?
ఏం రావట్లేదు, మంచి ఏం రావట్లేదు.
ఏం రాలట్లేదు. సో వచ్చిన ప్రతి పూత కాయ అవుతుంది.
కాయ అవుతుంది.
సో ఇదండి tillage organic వారి. ఇది ఎన్నో స్ప్రే మీరు స్ప్రే చేసింది? మూడోసారా?
అంటే ఇది ఒకేసారి చేసిన.
ఆహా, ఇది ఒకటే. కానీ మీరు పత్తి పంట మీద ఎన్నిసార్లు చేశారు?
పత్తి పెంట మీద చేసింది ఇంతకుముందు 2 సార్లు చేసిన, ఇది మూడోసారి
2 సార్లు. ఇది మూడోసారి చేశారు. సో 3 స్ప్రేలకి మనకు మంచి కాపు సెట్ అయింది.
కాపు
సో ఈ లెక్కన చూస్తే మనకు ఎకరానికి ఎన్ని క్వింటాలు కావచ్చు?
20 క్వింటాలు ఈజీగా వస్తుంది.
20 క్వింటాలు ఈజీగా వస్తుంది.
ఈజీగా వస్తుంది.
సో ఈ మందు మీరు గతంలో ఎప్పుడైనా